GitaMadhurimalu, మాయయొక్క మాయ. కృష్ణ పరమాత్మ 7వ అధ్యాయమైన జ్ఞాన విజ్ఞాన యోగంలో భక్తిలోని రకాల గురించి, భగవంతునిలోని అంశాల గురించి చెప్పుకొస్తున్నాడు దశల వారీగా. ముందు శ్లోకం 25 చూద్దాం. 7:25. నాహం ప్రకాశ సర్వస్య యోగమాయా సమావృతః మూఢోఽయం నాభిజానాతి లోకో మామజమవ్యయమ్. దశల వారీగా భక్తి గురించి చెప్పుకొస్తున్నాడు. భక్తుల్లో రెండు రకాలు ఉన్నారు, సకామ భక్తులు, నిష్కామ భక్తులు. సకామ భక్తుడు లౌకికంగా ఎదుగుతాడు కానీ ఆధ్యాత్మికంగా ఎదుగుదల ఉండదు. అందువల్ల అతను సకామ భక్తి నుంచి నిష్కామ భక్తికి రావాలి. భగవంతునిలో కూడా రెండు అంశాలు ఉన్నాయి. అవి అపరాప్రకృతి, పరాప్రకృతి. సకామ భక్తుడు రెండవ అంశం గురించి తెలియక అపరాప్రకృతికే పూజ చేస్తాడు. అపరాప్రకృతి అపూర్ణ రూపం, పరాప్రకృతి సర్వవ్యాపకమైన చైతన్యం. సర్వవ్యాపక చైతన్యం గురించి తెలియని వారు మూఢులు అని కృష్ణ పరమాత్మ చెప్తున్నాడు. పరాప్రకృతి ఎక్కడ ఉంటుంది? పరాప్రకృతి నా చేతన ప్రకృతి అని కృష్ణ పరమాత్మే చెప్పాడు. నిజానికి ఆ చేతన తత్వం వల్లనే నా శరీరం, నా మనసు, నా మనసులో ఉన్న ఆలోచనలు నాకు తెలుస్తున్నాయి. పరాప్రకృతి అంత ఉన్నత స్థాయి అయ్యి అంత సర్వవ్యాపకమైతే ఎందుకు మనుషులకు ఆ ఉన్నత స్థాయి గురించి తెలియటం లేదు? ఎందుకు అపరాప్రకృతినే పూజిస్తున్నారు? చాలామందికి భగవద్ దర్శనం కావాలని ఉంటుంది. భగవంతుని చూడాలని వారు కోరుకుంటున్నారంటే అది ఉన్నత స్థాయి భగవంతున్నా తక్కువ స్థాయి భగవంతున్నా? నామం రూపం ఉందంటేనే సగుణ బ్రహ్మ వ్యవహార స్థాయి. అధరం మధురం నయనం మధురం వదనం మధురం అని పాడటమే ఇష్టపడతారు చాలామంది. ఒక భక్తురాలు నాకు కృష్ణ పరమాత్మతో గోపికలలాగా నృత్యం చేయాలని ఉంది, కోలాటం ఆడాలని ఉంది అంటుంది. మోక్షం వద్దా అంటే దాని సంగతి తర్వాత చూద్దాము, ముందు నాట్యం చేయాలి అంటుంది. ఎందుకు అందరూ ఇలా అపరా ప్రకృతినే కోరుకుంటున్నారు అంటే మాయయొక్క మాయ ఇది అంటున్నాడు కృష్ణ పరమాత్మ. యోగ మాయా సమావృత, త్రిగుణాత్మకమైన మాయతో కప్పబడ్డారు వారు. మాయ అంటే అపరా ప్రకృతి. మాయ ఎప్పుడు మోహిని, అందువల్ల మోహంతో కప్పివేస్తుంది అందరినీ. దానివల్ల తెలివితేటలు పనిచేయవు. మనుషులు నేను ప్రేమలో పడ్డాను అంటారు. ప్రేమలో లేచాను అనవచ్చు కదా, అది జరగదు. ప్రేమ ఒక విధమైన మైకం లాంటిది, అది మన వివేకాన్ని కప్పేస్తుంది.
అలా ఇక్కడ మాయ యొక్క మాయ మనని కప్పేస్తున్నది. అందువల్లనే సమావృత అన్నాడు. నా మాయాశక్తికి ఆవరణ శక్తి ఉంది, అది మనుషులను మోహంలో పడవేస్తుంది అంటున్నాడు. త్రిగుణాత్మకమైన మాయ కప్పేయటం వల్ల శాశ్వతమైన నన్ను ఈ ప్రాణులు తెలుసుకోలేకుండా ఉన్నారు అని ఈ అధ్యాయంలోనే ముందు చెప్పాడు. శరీరం, మనసు, ప్రపంచం అనే మోహంలో పడి పరాప్రకృతిని తెలుసుకోలేకుండా ఉన్నారు. అహం సర్వస్య ప్రకాశః నా, వారిలా బాహ్యముఖంగా ఉండటం వల్ల నా స్వయం ప్రకాశక రూపం వారికి తెలియటం లేదు. మన ఇంటిలోనే భూమిలో మంచినీరు ఉంటే ఎందుకు మనం బయట నీరు కోసం తాపత్రయపడుతున్నాము? దానికి ఒకటే కారణం, ఇంటిలోని భూమిలోనే నీరు ఉందనే జ్ఞానం లేకపోవటం వల్లనే. మనలో ఉన్నదాన్ని మనం బయట వెతుకుతున్నాము అంటే మనలో ఉన్నట్టు తెలియకపోవటమే దానికి కారణం. ఈ పరాప్రకృతిని మనం తెలుసుకోకుండా ఏది కప్పేస్తోంది అంటే కృష్ణ పరమాత్మ మాయ యొక్క మాయాశక్తి అన్నాడు అని చూసాం. అయం లోకః మూఢః, అందువల్ల ప్రపంచం అంతా మాయలో పడిపోయి నా అభిజానాతి, వారిలోనే చైతన్యం ఉంది అని తెలుసుకోలేకుండా ఉన్నారు. మన ఇంటిలోనే భూమిలో నీరు ఉందని చెప్పగల నిపుణులు ఉన్నట్టే మనలోనే చైతన్యం ఉందని చెప్పగల గురువులు ఉన్నారు. నువ్వు బాహ్యంగా వెతుకుతున్నది నీలోనే ఉంది, అది శ్రవణ మనన నిధిధ్యాసనల ద్వారా తెలుసుకోవాలి అంటారు గురువులు. ఆనందం, శాంతి, భద్రతలు బాహ్యంగా లేవు, నీలోనే ఉన్నాయి అని చెప్పడానికి కూడా గురువు సిద్ధంగా ఉన్నాడు. కానీ నేర్చుకోవడానికే శిష్యులు సిద్ధంగా లేరు. అలా సిద్ధంగా లేని వారిని మూఢులు అంటున్నాడు కృష్ణ పరమాత్మకు. కృష్ణ పరమాత్మకు వారి మీద జాలి ఉంది కనీసం. ఉపనిషత్తు వారిని విమూఢ అంటుంది. మూఢుల్లో మూఢులు. మనుషులు ఈ జీవితం అనే పరుగు పందెంలో పరుగులు తీస్తూనే ఉన్నారు. పెద్ద పట్టణాల్లో ఉంటే ఇంకా పరుగులు ఎక్కువ, పెద్ద దేశాల్లో ఉంటే నడిచే తీరిక కూడా ఉండదు. నిరంతరం పరుగే పరుగు. లోకాహ అంటే ప్రపంచంలోని మనుషులు, వారు నన్ను గుర్తించటం లేదు అంటున్నాడు. ఎటువంటి నన్ను? అజం అవ్యయం, పుట్టుకలేని చావులేని నన్ను తెలుసుకోలేకుండా ఉన్నారు. అంటే శాశ్వతమైన నన్ను తెలుసుకోలేకపోతున్నారు అంటున్నాడు కృష్ణ పరమాత్మ. ఇక్కడ మనకు ఒక సందేహం రావచ్చు, ఈ మాయ మనుషులను కప్పివేస్తే ఆ మాయ భగవంతుని కూడా కప్పివేయదా అని. దాని కృష్ణ పరమాత్మ 26వ శ్లోకంలో వివరించాడు. నాకు పరాప్రకృతి అపరాప్రకృతి రెండూ తెలుసు. మనుషులకు ఉన్న అజ్ఞానం నాకు లేదు, మాయ నన్ను ప్రలోభ పెట్టలేదు అంటున్నాడు. నాకు గతం తెలుసు, వర్తమానం తెలుసు, భవిష్యత్తు కూడా తెలుసు. ఒక్క ముక్కలో చెప్పాలంటే నాకు మొత్తం సృష్టి గురించి తెలుసు. కానీ జీవులు నా గురించి తెలుసుకోలేరు. మాయ చేత కప్పబడిన జీవులు నా గురించి తెలుసుకోలేరు. వారు అజ్ఞానంలో మునిగి ఉన్నారు, అందువల్ల సంసారం అనుభవిస్తున్నారు అని చెప్తున్నాడు కృష్ణ పరమాత్మ.